ఏ కాలంలో అయినా మన మొక్కలన్నిటికీ కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ ఎక్కువగా శక్తివంతంగా ఉండే విధంగా ఒక ఫర్టిలైజర్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. మన మొక్కలలో ఎటువంటి పెస్ట్ అటాక్ కాకుండా, ఎప్పుడైతే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయో ఆ మొగ్గలు రాలిపోకుండా ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడానికి, ఫ్లవరింగ్ అనేది పెద్ద సైజులో ఇవ్వడానికి ఈ ఇమ్యూనిటీ బూస్టర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుందండి. మొక్కలలో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నా కానివ్వండి, లీవ్స్ చిన్నగా రావడం, అదేవిధంగా కర్లీ లీవ్స్, ఎక్కువ లీవ్స్ అనేవి పసుపచ్చగా మారిపోవడం జరుగుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇప్పుడు మన మొక్కలన్నిటికీ కావాల్సింది ఇమ్యూనిటీ బూస్టర్. అంటే సాయిల్ భాగం సారవంతంగా ఉండాలి. సాయిల్ భాగంలో మనం ఏదైతే ఒక ఫర్టిలైజర్ వేస్తున్నామో ఆ ఫర్టిలైజర్ టోటల్గా నెక్స్ట్ ఫర్టిలైజర్ ఇచ్చే వరకు అందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి శక్తివంతంగా వర్క్ చేసే విధంగా ఉండాలి. సో అలాంటి వేలో ఈ ఫర్టిలైజర్ అనేది రావడం జరుగుతుంది. ఈ ఫర్టిలైజర్ని మనం ఒక్కసారి ఇస్తే చాలండి. అది కూడా ఏ టైంలో ఇవ్వాలి, ఏ ప్రాసెస్లో ఇవ్వాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే మనకి చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయో ఆ టైంలో మీరు ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసేయచ్చు. లేదా మీరు మీరు కొత్తగా ప్లాంట్స్ని పెట్టినట్లయితే అప్పుడు ఆ టైంలో ఇవ్వచ్చు. రెగ్యులర్గా మాత్రం ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయొద్దు. సో ఇమ్యూనిటీ బూస్టర్ అనేది మన మొక్కలలో ఎక్కువైనా ప్రాబ్లమే, తక్కువైనా ప్రాబ్లమే. లైక్ న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో మనం అందించడం జరుగుతూ ఉండిద్ది. సో అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నట్లయితేనే మన మొక్కలు అనేవి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత అందంగా లీవ్స్ అనేవి పెద్ద సైజులో, చిన్న చిన్న స్టెమ్స్కే చాలా పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేవి రావడం, మొగ్గలు అనేవి ఎంత స్ట్రాంగ్గా బేస్ చేసుకొని ఉన్నాయి మీరు చూడొచ్చు. ఇంత స్ట్రాంగ్గా మొగ్గలు అనేవి రావాలి అంటే తప్పకుండా ఆర్గానిక్ ఫెర్టిలైజర్సే చాలా ఇంపార్టెంట్ అండి. అది కూడా మనం బయట నుంచి తీసుకొని రాకుండా అండ్ పైసా ఖర్చు లేకుండా ఏదైతే మనం రెగ్యులర్ మన హ్యూమన్స్ కోసం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మనం ఫుడ్ తీసేసుకుంటూ ఉంటామో వాటి నుంచి వే వచ్చే వేస్టేజెస్ అండి. పూర్వకాలంలో ఇప్పుడు ఉన్నట్లుగా షాప్స్, పెస్టిసైడ్స్, రకరకాల మందులు అలాంటివి ఏం లేవు. సో ఇంట్లోనే మనం ఆర్గానిక్గా ఏదైతే ఉంటాయో ఆ వాటర్ని యూటిలైజ్ చేయడం, అలా సీడ్స్ ప పడేసేయడం, వాటి నుంచి మొక్కలు రావడం, వాటి నుంచి వచ్చిన వేస్టేజెస్ వాటర్ మొత్తం కూడా మొక్కల్ని హెల్తీగా గ్రోత్ చేసే విధంగా ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెసే మనం ఇప్పుడు రిపీట్ చేసినట్లయితే మీరు ఇక్కడ చూస్తున్నారు ఫ్లవర్స్ ఎంత అందంగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలన్నట్టుగా ఉన్నాయి. సో వీటికి నేను ఇచ్చిన ఫర్టిలైజర్ ఇంత అద్భుతంగా రావడానికి వర్క్ అయిన ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఆర్గానిక్స్. అండ్ ఒక్క ఫర్టిలైజర్తోనే మన మొక్క హెల్దీగా గ్రోత్ అవుతుంది అనేది పెట్టుకోవద్దు. ఎలాగైతే మనం రెగ్యులర్ ఫుడ్లో చాలా రకాల ఫుడ్స్ అనేవి ప్రిపేర్ చేసి తింటూ ఉంటాము అండ్ రెగ్యులర్గా ఒకే రోజు ప్రిపేర్ చేసిన వంట అయితే చేసుకోము కదా, రోజుకి ఒక్కొక్క రకం. అలా ఆ విధంగా మన మొక్కలకి కూడా ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా కిచెన్ వేస్టేజెస్ నుంచి వచ్చేవి, వాటిలో పెస్టిసైడ్కి సంబంధించి అండ్ మొక్క ఎదగడానికి సంబంధించి అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. వాటన్నిటిని కూడా మార్చి మార్చి ఇవ్వండి. సో ఇప్పుడు మన మొక్కలకి ఇమ్యూనిటీ బూస్టర్ కషాయం రూపంలో తయారు చేశాను. ఆ కషాయం ఎలా తయారు చేశాను, ఏంటి, మన మొక్కలకి ఎలా ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో డైల్యూట్ ప్రాసెస్ చేసి ఇవ్వాలి అనేది టోటల్ చూసుకుందాము. వీడియోని స్కిప్ చేయొద్దు. న్యూగా వీడియోని విజిట్ చేసి చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, సరేనా? సో ఫెర్టిలైజర్ చూద్దాము, అంటే కషాయం రూపంలో తయారు చేశాను, దాన్ని చూద్దాము. సో ఫర్టిలైజర్ ఇదండి, దీన్ని నేను కషాయం రూపంలో తయారు చేశాను. ఇది వచ్చేసి జీరా వాటర్, జీలకర్ర అందరికీ తెలుసు కదా. మనము జీలకర్రని చాలామంది పాడైపోయిన తర్వాత ఆ జీలకర్రని డైరెక్ట్గా సాయిల్ భాగంలో వేసేయడం జరుగుతుంది. అండ్ నేను పాడైన జీలకర్ర అంటే బూజు పట్టి ముద్ద ముద్దలుగా ఉంటాయి చూడండి, ఆ జీలకర్ర అయితే వేయొద్దు. నార్మల్గా మీరు యూజ్ చేయని జీలకర్ర ఏదైనా ఉన్నా కానివ్వండి వేయొచ్చు, లేదా ఫ్రెష్గా తీసేసుకొని జీరా అనేది డైరెక్ట్గా మట్టి యొక్క భాగంలో వేసేసుకున్నట్లయితే అది మీకు ఇమ్యూనిటీ బూస్టర్లా వర్క్ అవ్వడం జరుగుతుంది. అంటే మొక్కకి ఎరువులనుగా రెడీ అయిపోతాయి. సో ఇలాగా నేను రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర తీసేసుకున్నాను. ఫ్రెష్ జీలకర్ర అండి, ఎటువంటి బూజు పట్టకు బూజు లేకుండా, పురుగులు లేకుండా, చిన్న చిన్న హోల్స్ ఉంటాయి మనకి కనిపించవు, అటువంటి హోల్స్ ఉండేవి ఏ ఇంగ్రీడియంట్ కూడా మీరు తీసుకోవద్దు, సరేనా? సో అలా తీసేసుకున్న జీరా రెండు టేబుల్ స్పూన్లు, పెద్ద టేబుల్ స్పూన్లు రెండు తీసేసుకున్నాను. దాన్ని రెండు లీటర్ల వాటర్లో యాడ్ చేశాను. యాడ్ చేసేసుకొని ఒక్క లీటర్ వాటర్ అయ్యేంత వరకు మరిగించడం జరిగింది. లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. బౌల్లో వేసేసుకొని దాన్ని మీరు మిక్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా అలా పెట్టేసేయండి. అది వన్ లీటర్ వాటర్ అయ్యేంత వరకు. దానికోసమే మనం అక్కడ నుంచొని ఉండాలి, అలాంటి పద్ధతి ఏమీ లేదు. అలా పెట్టేసేయండి, మనకి కషాయం అనేది రెడీ అయిపోయింది. ఈ కషాయం మన మొక్కలకి పెద్ద ఇమ్యూనిటీ బూస్టర్ అండి. చాలా శక్తివంతంగా మొక్క ఎదుగుదల ఇవ్వడానికి ఏవైతే మనకి ఇలా మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి, వీటికి హెల్దీనెస్ ఇవ్వడానికి, స్ట్రాంగ్నెస్ ఇవ్వడానికి ఈ కషాయం అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. దీనిని ఏ సీజన్లో అయినా కానివ్వండి యూటిలైజ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ ఈ రెయినీ సీజన్లో కూడా దీన్ని కంపల్సరీగా యూటిలైజ్ చేయొచ్చండి. ఎప్పుడైతే మనం రెయినీ సీజన్లో ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం తక్కువైపోతుంది, వర్షం ఎక్కువ పడడం వల్ల అలాగా. సో అటువంటి టైంలో మనం ఈ రెయినీ సీజన్లో ఒక్కసారి ఇస్తే చాలు, ఈ ఇమ్యూనిటీ బూస్టర్ అనేది మన మొక్క ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడానికి వర్క్ అవుతుంది. ఇది టోటల్గా వన్ లీటర్ ఆఫ్ వాటర్. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత స్ట్రెయిన్ చేయండి. ఎటువంటి జీరా అనేది ఉండకూడదు. స్ట్రెయిన్ చేసేయండి. స్ట్రెయిన్ చేసేసి దీన్ని half litre water ten litres of normal వాటర్లో యాడ్ చేయండి. లైక్ ఈ వన్ లీటర్ వాటర్ టోటల్ని ట్వంటీ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి. దీనికి ఎందుకు ఇంత పెద్ద డైల్యూట్ ప్రాసెస్ చేస్తున్నారు, ఇంత ఎక్కువ ట్వంటీ లీటర్స్ కలుపుతున్నారు అని మీకు డౌట్ రావచ్చు. మనము ఇది వచ్చేసి టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాము అండ్ ఫ్రెష్ తీసుకున్నాము. చాలా స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది. ఈ చాలా స్ట్రాంగ్ ఇమ్యూనిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని మనం లెవెలప్ చేయడానికి ఇన్ని లీటర్ ఆఫ్ నార్మల్ వాటర్లో యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి టెన్ లీటర్స్ ఆఫ్ వాటర్ ఉంది. టోటల్గా హాఫ్ లీటర్ నేను ఇందులో యాడ్ చేస్తాను. ఈ హాఫ్ లీటర్ వాటర్ ఇటు సైడ్ ఉన్న మొక్కలు మొత్తానికి కూడా కొద్ది పర్సంటేజ్లో మన మట్టి భాగం తడిచే విధంగా మాత్రమే ఇచ్చేసేయండి. ఎక్కువ ఓవర్ వాటరింగ్ అవసరం లేదు. అంటే అది ఫుల్ అయిపోయి ఏవైతే హోల్స్ ఉంటాయో మన మట్టి భాగానికి, కుండీకి, సో ఆ హోల్స్ నుంచి వాటర్ రావాల్సిన అవసరం లేదండి. చాలా తక్కువ ఇచ్చేస్తే చాలు. ఇలాగా వన్ గ్లాస్ ఇస్తే చాలు, దానికన్నా ఎక్కువ కూడా అవసరం లేదు. సో ఇలా మీరు ఒక్కసారి ఇవ్వండి ఈ సీజన్లో. నార్మల్ ఎనీ సీజన్లో అయినా కానివ్వండి దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. నార్మల్గా అయితే మీరు వీక్లీ వన్స్ ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు, లేదా వీక్లీ ఇలాంటి స్ట్రాంగ్ ఫెర్టిలైజర్స్ మీరు వీక్లీ వన్స్ ఇస్తున్నట్లయితే మిగతా ఇంగ్రీడియంట్స్తో కలుపుకొని దీనికి వచ్చేసి మంత్లీ ట్వైస్ ఇవ్వండి, సరేనా? సో మరీ స్ట్రాంగ్ అయిపోయినా మన మొక్కలలో ఎదుగుదల అనేది కనిపించదు, అంటే ఓవర్ న్యూట్రిషన్స్ అయిపోతాయి. అలాగా చూసారా, ఇలా మన మొక్క యొక్క మట్టి భాగం తడిసే విధంగా అన్ని మొక్కలకి, ఏ మొక్కకైనా ఇవ్వచ్చండి. మీ దగ్గర ఎన్ని టైప్ ఆఫ్ షో ప్లాంట్స్ కానివ్వండి, ఇండోర్ ప్లాంట్స్ కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, all types of flower plants, vegetable plants, ఏదైతే ప్లాంట్స్ని మీరు ఇష్టంగా గ్రో చేసుకుంటూ ఉంటారో ఆ ప్లాంట్స్ అన్నిటికీ ఆ ప్లాంట్స్ అన్నిటికీ కూడా మీరు ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసేయచ్చు. ఫర్టిలైజర్స్ అన్నీ కూడా టైం టు టైం ఇవ్వండి. Any season no problem. ఫర్టిలైజర్స్తో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, మన మొక్కలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. కాకపోతే తగిన మోతాదులో మట్టి భాగాన్ని చెక్ చేసేసుకుంటా మన మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుంటా ఇచ్చేయాలి. అంతేగాని మనం ఈ టైంలో ఈ ఫెర్టిలైజర్ చూపించాము, సో ఈ టైంలో ఈ ఫెర్టిలైజర్ చూపించాము అనేసి మీరు గుడ్డిగా ఆ ఫెర్టిలైజర్స్ని వెయ్యొద్దు. మీ మొక్క యొక్క ఎదుగుదల ఎలా ఉంది, మీ మొక్కకి పెస్ట్ కంట్రోల్ ఎలా ఉంది, మీ మొక్కలలో ఎటువంటి సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి, ఆ బ్రాంచెస్కి లీవ్స్ ఎలా ఉన్నాయి అనేది టోటల్ ప్రాసెస్ మీరు చూడాలండి. దాని తర్వాతే మన మొక్కలకి ఇటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, అంతే కదా. సో మనం ఒకళ్ళు చెప్పింది, ఒకళ్ళు తిన్నారు ఫుడ్ నచ్చింది అని చెప్పారు, వెంటనే మనం తినేసేయం కదా. సో దాన్ని చెక్ చేస్తాము, మొత్తం చెక్ చేసి టోటల్గా మనము యూజ్ చేసుకోవడం, మనం తినడం జరుగుతూ ఉండిద్ది. అదే ప్రాసెస్లో మన మొక్కలకి ఎలా ఉన్నాయి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసుకొని ఇవ్వండి, సరేనా. బట్ దీనివల్ల యూజెస్ అనేవి చాలా మంచిగా ఉంటాయి. అండ్ దాని రిజల్ట్ అనేది మీరు ఇలా మన వీడియోస్లో చూస్తూనే ఉన్నారు. టైం టు టైం అందించండి, సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు. నేను ఏదైతే ప్రాబ్లమ్స్ చెప్తున్నానో మొక్కలకి సంబంధించి అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మీరు ఎదుర్కొన్నట్లయితే మీ మొక్కలకి ఇటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు. అండ్ ఎక్కువ ఇమ్యూనిటీ బూస్టర్స్ అనేవి టైం టేకింగ్ అనేది తీసుకొని ఇవ్వండి, సరేనా. సో ఇలా నేను అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ కొంచెం కొంచెంగా ఇచ్చేయడం జరుగుతుంది. సో ఫర్టిలైజర్ ఇచ్చేసి మీతో కలుస్తాను. అండ్ ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, వాటిని కూడా మీతో షేర్ చేస్తాను. సో మన అన్ని మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేయడం జరిగిందండి. సో ఇంకా మీరు ఫ్లవర్స్ అనేవి చూడండి, స్టార్టింగ్ నుంచి మీరు గుత్తులు గుత్తులుగా ఉన్న ఫ్లవర్స్ అనేవి చూస్తానే ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న రెక్క మందారాలు ఇవన్నీ కూడా ఎంత అద్భుతంగా గ్రోత్ అయ్యాయి. సో మనం కట్ చేసేసుకున్న తర్వాత కూడా మొక్కల్ని అవి ఎంతో హెల్దీగా లీవ్స్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి కంటిన్యూటీ ఉండడం. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు, చూసారా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇటువంటి ఫెర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఈవెన్ మీరు గులాబీ మొక్కల్లో చూడొచ్చు, లీవ్స్ ఎక్కువ రావడానికి, అదేవిధంగా ఎర్రటి చిగుర్లు రావడానికి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతాయి. అండ్ ఈ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి.
ఫ్లేవర్స్ అన్నీ కూడా చూశారు కదా, ఒకసారి మళ్ళీ ఫైనల్గా ఈ ఫ్లేవర్స్ని చూడండి. చూస్తుంటే అసలు వదలబుద్ధి కావటం లేదు, అంత అందంగా ఉన్నాయి. అండ్ చాలా పెద్ద సైజులో ఉన్నాయి రెక్క మందారాలు, ఇంత పెద్ద సైజులో చూసారా. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా, అండ్ ఇదిగోండి ఒకటే చెట్టుకి అండ్ చాలా చాలా చిన్న కుండీస్లో వేసేసుకోవడం వల్ల రిజల్ట్స్ ఇవన్నీ మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ యొక్క వర్కే మని మనం చెప్పుకోవచ్చండి. సో ఇదిగోండి ఇంత పైన కూడా ఇలాగా. అండ్ మనం ఏదైతే స్టెమ్స్తో వేసేసుకున్నామో వాటిని కూడా చూసేసుకుందాము. చూడండి మనం స్టెమ్స్తో వేసేసుకున్నాం ఫ్లేవర్ కూడా ఎంత పెద్ద సైజులో వచ్చేసిందో, అండ్ మొగ్గలు అనేవి కూడా. అదేవిధంగా మన క్లస్టర్ ఫ్లవర్స్ అండ్ టోటల్గా చాలా చిన్న చెట్టుని తీసుకొని రావడం జరిగింది. వాటి మొత్తం కూడా స్టెమ్స్ ఎక్కువగా ఉండేసి ఫ్లవర్స్ని కూడా మీరు చూడొచ్చు, గుత్తులు గుత్తులుగా ఉన్నవి అండ్ కొత్తగా వచ్చేవి ఇవన్నీ కూడా. సో నేను ఒకసారి దూరం నుంచి చూపిస్తాను, చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బుషీగా ఉందో మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ చూసారా మన వాటర్ లిల్లీ. సో ఇక్కడ వచ్చేసి మన చిన్న క్లస్టర్ ఫ్లవర్స్ చాలా బాగుంది కదా వైట్ కలర్లో. సో నిన్నైతే చాలా చాలా మంచిగా ఉంది. సో నిన్న ఫుల్గా వచ్చేసింది ఇదంతా కూడా. సో ఇది ఈరోజు వీడియో. మంచి ఇమ్యూనిటీ బూస్టర్ తప్పకుండా యూటిలైజ్ చేయండి. సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చే చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి సంబంధించి అన్ని అన్ని ఆన్సర్స్ లైక్ ఫెర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకుందాము. అండ్ లైవ్స్ అనేవి జరుగుతున్నాయి, లైవ్స్ని విజిట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంతలాగా పెద్ద పెద్ద సైజులో ఫ్లవర్స్ అనేవి గుత్తులుగా రావడం మీరు ఇక్కడే చూడొచ్చు. ఎక్స్పెషల్లీ అన్ని సంవత్సరాలు అంటే సంవత్సరం అంతా కూడా సీజన్ లేకుండా ఫ్లవర్స్ అనేవి మీరు మన ఛానల్లో చూడొచ్చు. సరేనా? సో ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.